పట్టణం గురించి ఇక్కడ వ్రాయబడినటువంటి మాటలు ఏంటంటే, ఈ పట్టణము భయంకరమైనటువంటి దుష్టత్వంలో ఉన్నది ఉన్నదని, దుర్మార్గతలో ఉన్నదని, చూడండి, ఇది దేవుని దృష్టికి ఘోరమైనటువంటి పరిస్థితులకు వెళ్ళిందని, దేవుడు దీనికి దుర్గతి కలుగుతుందని ప్రకటించమని దేవుని సేవకుడికి దేవుడు చెప్పినాడు. చూడండి, మిమ్మల్ని దేవుడు ఎందుకు పెట్టినాడంటే, నన్ను ఎందుకు పెట్టినాడంటే, మనల్ని బట్టి దేవుడు ఆ ప్రాంతాన్ని టార్గెట్ చేసుకుంటాడంట. ఏ రీతిగా? సొదొమ గొమొర్రాలకి లోతు కుటుంబం వెళ్ళింది, నలుగురు సభ్యులు వాళ్ళు. ఈ నలుగురు సభ్యుల్లో కూడా దేవుడు ఒక గురి కలిగి ఉన్నాడు. సొదొమ గొమొర్రాలకు వెళ్ళిన లోతు కుటుంబాన్ని బట్టి ఒక్క పది మందిని కానీ వీళ్ళు సంపాదించుకోగలిగితే, వీళ్ళతో పాటు అంటే ఆరుగురిని వీళ్ళు సంపాదించగలిగితే ఈ పట్టణాన్ని నేను కాపాడుతాను, పట్టణాన్ని నేను క్షమిస్తాను, ఈ పట్టణానికి నేను ఆశీర్వాదం ప్రకటిస్తానని దేవుడు ఆ కుటుంబం మీద టార్గెట్ పెట్టుకున్నాడు. మరి మీ కుటుంబాలు కూడా ఎందుకు దేవుడు మన గ్రామంలో ఉంచినాడు, నన్ను ఎందుకు ఉంచినాడు, మిమ్మల్ని ఎందుకు ఉంచినాడంటే, మన ద్వారా కొంతమందిని మార్పు కలిగించే వ్యక్తులుగా మనం ఉండాలి. దేవుని పని అంటే అది. మీరు ఈ లోక సంబంధంగా ఎంతో మందికి మేలు చేస్తున్నారు, కాదంటలేదు, మంచి పనులు చేస్తున్నారు, కాదంటలేదు, కానీ దేవుని కొరకు మీరు చేసే ప్రతి పని దేవుని దగ్గర రికార్డ్ అవుతూ ఉంటుంది. Praise the lord. అందులో ఈ సొదొమ గొమొర్రాల్లో ఓడిపోయారు లోతు కుటుంబం. అయినప్పటికీ ప్రార్థన వారి కొరకు చేస్తున్న అబ్రహామును బట్టి దేవుడు దేవుడు వారిని వెలపటికి తీసుకురావాలని ప్రయత్నం చేసినా అక్కడ కూడా వాళ్ళు ఓటమి పాలైపోయారు. కుటుంబము ఆశీర్వాదకరంగా లేదు. లోతు భార్య కూడా బయటికి రాలేకుండా స్తంభం అయిపోయింది, కుటుంబం చెదిరిపోయింది. ఇప్పుడు నినివే పట్టణం కూడా ఇదే పరిస్థితుల్లో, ఇదే దుర్గతిలో ఉండింది. చూడండి, దేవుడు సేవకుని పంపిస్తున్నాడు. ఎందుకు కూటాలు పెడుతున్నారు, ఎందుకు ఉపవాస ప్రార్థన పెడుతున్నారు, ఎందుకు మిమ్మల్ని పిలుస్తున్నారు, ఎందుకు మిమ్మల్ని సిద్ధం చేస్తున్నారంటే అపవాది బంధకాల్లో చిక్కుకుపోకుండా ఉండాలని, ఆ భయంకరమైన దుర్గతికి మన పిల్లలు మనము అప్పగించబడకుండా ఉండాలని దేవుని ఆలోచన.